వీళ్ళంతా ఎందుకు ధర్నా చేస్తున్నారో పవర్ కట్స్పై కేటీఆర్ మరో ట్వీట్. పవర్ కట్స్ లేకుంటే ఇంతమంది ఎందుకు ధర్నా చేస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరారు. ఉప్పల్లో కరెంట్ కట్ సబ్ స్టేషన్ వద్ద ఆందోళన చేసిన ప్రజలు అని ఉన్న వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేసిన ఆయన కరెంట్ కోతలు లేవని 24 గంటలు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేస్తున్నామని సీఎం చెప్తున్నారని, కానీ ఇంతమంది సబ్స్టేషన్ వద్ద ఎందుకు ధర్నా చేస్తున్నారని రాసుకొచ్చారు. ఇటీవలే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఓ ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడుతూ కేటీఆర్ కావాలని పదే పదే కరెంటు పోతుందని ట్విట్టర్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. దీంతో కరెంటు కోతలపై కేటీఆర్ మరోసారి ట్విట్టర్ వేదికగా ప్రశ్నించడం చర్చనీయాంశంగా మారింది. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ ఏంది బట్టి సార్ ఇది కూడా కావాలని పెట్టారంటావా అని ఒకరు, ఇది చూస్తే వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళు అని వాళ్ళకి కూడా మీరే పంపించారని అంటారేమో అని మరో నెటిజన్ కామెంట్ పెట్టారు. ఈదురుగాలులతోనే అంతరాయం, కేటీఆర్ ట్వీట్పై స్పందించిన టీజీఎస్పీడీసీఎల్. ఉప్పల్ పరిధిలో పవర్ కట్పై కేటీఆర్ చేసిన ట్వీట్పై టీజీఎస్పీడీసీఎల్ స్పందించింది. ఈదురుగాలతో విద్యుత్ అంతరాయం ఏర్పడినట్లు స్పష్టం చేసింది. బోడుప్పల్ సబ్స్టేషన్ సాయి భవానీ కాలనీ సమీపంలో ఉండగా నిన్న సాయంత్రం 5:20 సబ్స్టేషన్ నుంచి వెలువడే ఉదయనగర్ 11 kV feeder నుంచి అందించే ప్రదేశాల్లో చెట్టు కొమ్మలు పడిపోవడంతో కరెంట్ ట్రిప్ అయిందని తెలిపింది. 8:10 సరఫరాను పునరుద్ధరించినట్టు పేర్కొంది. 9:15 గంటలకు ఉరుములతో కూడిన వర్షం, సాంకేతిక సమస్యల కారణంగా మరో 2 సార్లు సప్లైకి అంతరాయం కలగా మొత్తంగా రాత్రి 10:25 గంటల సబ్స్టేషన్ పరిధిలోని అన్ని ప్రాంతాలకు సరఫరాను పునరుద్ధరించినట్లు వెల్లడించింది. ఈ క్రమంలోని అనేక అంతరాయాల కారణంగా సాయిభవన్ కాలనీ వాసులు సబ్స్టేషన్ వద్ద వచ్చారని స్పష్టం చేసింది.